Welcome to my channel MAiMUNISA volgs. చూడండి, ఇప్పుడు నేను బీడీలు ఎలా చుడతానో చూపిస్తాను. కొంతమందికి అయితే తెలుసు, కొంతమందికి అయితే తెలీదు. తెలియని వాళ్ళ కోసం అండి. నేను బీడీ పని చేస్తానండి. నాకు మొత్తం వచ్చు, బీడీలు చుట్టడము, మూతలు వేయడము అన్నీ వచ్చు. కాకపోతే నాకు బాబు ఉన్నాడు కాబట్టి, చిన్న బాబు, అవ్వదండి పని అనేది. ఆ పని ఏంటంటే నేను కూర్చుంటే అలాగే కూర్చొని చేస్తే బీడీలు బాగా వస్తాయి. 1000 బీడీలకైతే 250 ఇస్తున్నారండి. మనకు ఆకు, పువ్వాకు, దారం అన్నీ వాళ్ళే ఇస్తారండి. నైట్ మనం ఇన్ని కట్టలన్నీ తడిపి పెట్టుకుంటామండి. పొద్దున్నే లేచి ఆకు చీల్చి కట్ చేసి మనం ఇలాగ చుట్టి మళ్ళీ మూతలు వేసి ఆ బీడీలన్నీ 24 బీడీలన్నీ ఒక కట్ట కట్టి మళ్ళీ దాన్ని స్టడీగా తిప్పి పెట్టాలండి. అప్పుడు మనకు ఒక 20, దాన్ని మండలు అంటామండి. అలాంటి 20 పెడితే 1000 బీడీలు అవుతాయండి. చాలా కష్టము. నేనైతే వారానికి ఒక 500 పని అయితే చేసుకునేదాన్ని. నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి అవ్వట్లేదండి ఏ పనైనా సరే. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్.